వైయస్ఆర్ సీపీ ప్రధాన కార్యదర్శి -పొన్నవోలు సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ ఈ 15 నెలల్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నించిన సుమారు 1200 మంది సోషల్ మీడియా యాక్టివిస్టులను అరెస్టు చేసి హింసించింది కూటమి ప్రభుత్వాన్ని అన్నారు. నేడు సోషల్ మీడియా కార్యకర్తల గొంతు నొక్కుతున్నప్పుడు రేపు ప్రజలు, ప్రజా సంఘాలను కూడా అణిచేందుకు చట్టాలు తెస్తున్నారు. ఎన్నికల ముందు చంద్రబాబు ప్రచారం అంతా మిస్ ఇన్ఫర్మేషన్ కాదా అని ప్రశ్నించారు.
1200 చిల్లర మంది మీరు సోషల్ యాక్టివిస్ట్ని మీరు అరెస్ట్ చేసి ఈ 15 నెలల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినటువంటి వ్యక్తుల్ని, మీ ప్రభుత్వాన్ని తప్పులను వైఫల్యాలను ఎండగట్టుతున్నటువంటి యువతని సుమారు 2000 మందిని ఈ 15 నెలల్లో మీరు అరెస్ట్ చేసి టార్చర్ డెన్స్లో వాళ్ళని హింసించలేదా? నేను ప్రత్యక్ష సాక్షిని. వాటికి మీరు రుజువులు అడిగితే తీసుకొస్తాను. ఒక్కొక్క సోషల్ యాక్టివిస్ట్ మీద మినిమం 10 కేసులు అక్రాస్ the state, ఈ రాష్ట్రం అంతా తిప్పినటువంటి వైనం మీది కాదా అని అడుగుతుండా. అది చాలదా మీకు? ఇంకా మీ మనసు మీరు చల్లారలేదా? మీ మనసు మీకు ఇంకా చాలలేదా? మీ హింసా ప్రవృత్తికి 15 నెలలుగా మీ వైఫల్యాన్ని ఎవరైతే ఎండగట్టారో వారి యొక్క గొంతు నొక్కే పరిస్థితికి మీరు దిగజారి ఈ రాష్ట్రాన్ని ఒక నియంత పాలన కింద తీసుకొచ్చి గొడుగు కింద తీసుకొస్తున్నటువంటి ప్రయత్నం. ఈరోజు సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద మీ గొడ్డలి వేటు పట్టుతుంది. రేపు ఇంకొక గ్రూప్ ట్రేడ్ యూనియన్ మీద పడుతుంది, రేపు ఇంకొకరి మీద పడుతుంది, రేపు ఎన్జిఓల మీద పడుతుంది, రేపు ప్రజా సంఘాల మీద పడుతుంది. అందరూ సంఘటితమై అందరూ మనం వ్యతిరేకించకపోతే ఈ చట్టం, this is the draconian law what they are going to bring in. అటువంటి ప్రయత్నాన్ని మనం ప్రజా గళం ద్వారా, ప్రజా యొక్క అభిప్రాయం ద్వారా మనం చెప్పుకోలేకపోతే, మీకు తెలుసు హిట్లర్ గెస్టాపో అనేటువంటి పోలీస్ వ్యవస్థ పెట్టుకొని నాజీ రెజీమ్లో జర్మనీలో సెకండ్ వరల్డ్ వార్ టైంలో ఆయన చేసిన దురాగతాలు, ఒక్కొక్క గ్రూప్ని ఒక్కొక్క గ్రూప్ విభజించి సమాజాన్ని ఒక్కొక్కరిని ఒక్కొక్క టైంలో గ్యాస్ చేంబర్స్కి పంపిస్తున్నటువంటి వైనం మీకు అందరికీ తెలిసిన విషయం. అప్పుడు ఫస్ట్ వాళ్ళు నాజీలు జ్యూస్ కోసం వస్తారు, యూదుల కోసం. వాళ్ళని పట్టకపోయి ఆ గ్రూపును పోయి గ్యాస్ చేంబర్లో చంపిస్తున్నప్పుడు పక్కన సోషలిస్టులు మనల్ని కాదు కదా, యూదులను మాత్రమే కదా అనుకున్నారు. వారు వంతు అయిపోయిన తర్వాత సోషలిస్ట్ కోసం వస్తారు. సోషలిస్టులు కూడా ఇదే విధంగా హింసిస్తుంటే పక్కన కమ్యూనిస్టులు ఉండేవాళ్ళు, వీళ్ళు సోషలిస్టులే పట్టకపోతున్నారు కదా, మనల్ని కాదు కదా అని వెయిట్ చేశారు. తర్వాత ట్రేడ్ యూనియన్ వీళ్ళ పని అయిపోయింది. ట్రేడ్ యూనియన్ కళ్ళప్పకి చూస్తున్నారు, మళ్ళీ కాదు కదా వాళ్ళని కదా ఈ హింసకు గురి చేస్తున్నది. ఫైనల్గా ట్రేడ్ యూనియన్ కోసం వచ్చినారు, వాళ్ళని కూడా ఇదే హింస చేస్తుంటే ప్రజలు చూస్తా ఒప్పుకో చూస్తావు కళ్ళప్పకి చూస్తున్నారు, మనల్ని కాదు కదా అని.
ఆఖరికి నీ దగ్గరికి వచ్చారు. నీ దగ్గరికి వచ్చి నిన్ను హింస చేసి నిన్ను గ్యాస్ చేంబర్కి పంపించేటప్పుడు నీ పక్కన ఎవ్వరూ లేరు. ఎందుకు దురాగతం అడిగేదానికి? ఈ జియోలో మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేసిన వాళ్ళ మీద మనం ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలి, కొత్త చట్టంలో ఏ విధంగా పదునైనటువంటి మనం లా తయారు చేయాలని మీరు ఒక క్లాజ్ పెట్టున్నారు మీరే, రిగార్డింగ్ స్ప్రెడ్డింగ్ ఆఫ్ మిస్ఇన్ఫర్మేషన్. ఇదే నిజమైతే మీరు ఎలక్షన్స్ ముందర ఒక్కసారి జూమ్ చేసి చూడండి ప్రజలారా, మీడియా మిత్రులారా జూమ్ చేయండి, ప్రజలందరికీ తెలవాల్సినటువంటి పరిస్థితి. మీరు పాస్ చేసినటువంటి మిస్ఇన్ఫర్మేషన్, మీరు స్ప్రెడ్ చేసినటువంటి కెనాట్స్, మీరు స్ప్రెడ్ చేసినటువంటి అబద్ధాలు, పచ్చి అబద్ధాలు ఒక్కొక్కటిగా తీసుకుని చెప్తాను వస్తున్నాను. మీరు ఈ రాష్ట్రంలో 33,000 మంది, 30,000, సుమారు 30,000 మంది ఎవరో నిఘా సంస్థ నా చెవిలో చెప్పారు ఢిల్లీ నుంచి అనేది పచ్చి అబద్ధం కాదా? ఎలక్షన్ ముందు నేను మీకు చెప్పింది. ఈరోజు ఒక్క మీరు చెప్పినటువంటి మాట మీద కట్టుబడి ఉన్నారా? ఎక్కడికి పోయినారు 30,000 మంది అమ్మాయిలు మాయమై? ఇది మిస్ఇన్ఫర్మేషన్ కాదా? పోయిన ప్రభుత్వం మీద మీరు బురద కాదా? కాబట్టి ఈ మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తే చంద్రబాబు నాయుడు అంటే డిప్యూటీ సీఎం మీరు శిక్షార్హులు కాదా? మొట్టమొదట అది ఒక్కటి కాదు, మీరు చేసినటువంటి 14 లక్షల కోట్ల అప్పులు నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీయలేదా? మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని శ్రీలంక చేస్తున్నది ఒట్టి పచ్చి అబద్ధాలు చెప్పలేదా? అది మిస్ఇన్ఫర్మేషన్ కాదా? యాక్చువల్ అప్పు మీ పాత అప్పులతో కూడా కలిపి సుమారు 5 లక్షల కోట్ల అప్పులుంటే, స్పెసిఫిక్గా 4 కోట్ల 90 చిల్లర లక్షల అప్పు ఉంటే, మీరు ఒక ఆయన 14 లక్షలు, ఒక ఆయన 11 లక్షలని మీరు మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేసింది మీరు కాదా? మీరు శిక్షార్హులా కాదా? మీకు అధికారం ఉందని మీరు తప్పించుకుంటారా? ఒక్క మాట అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని. తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చారు. ఈ భూమి మీది కాదు, మీకు కాకుండా చెందద్దని మీరు మిస్ఇన్ఫర్మేషన్ ప్రజల్లో నాటారా లేదా? ఆ విధంగా మీరు అధికారంలోకి వచ్చారా లేదా? ఇసుక ఉచితం, ఇసుక దోచేస్తున్నారని మీరు ఇంకొక మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేశారా లేదా? మీరు ఇట్లా ఏది నిజం ఏది అబద్ధం అని ఒక్కొక్క మీకు ఇప్పుడు సర్క్యులేట్ చేస్తాను మీడియా మిత్రులారా.